Nellore జిల్లా మర్రిపాడు మండలం చిన్నమాచనూరు పంచాయతీ పోలిరెడ్డిపల్లి గ్రామంలో ఆశ్చర్యకర సంఘటన చోటు చేసుకుంది. గ్రామ చెరువు సమీపంలోని ఓ వేప చెట్టుకు పాలు కారుతున్నట్టు గమనించిన గ్రామస్తులు ఆశ్చర్యానికి గురయ్యారు. సోమవారం ఉదయం కొందరు గ్రామస్తులు చెరువు వైపునకు వెళ్లిన సందర్భంగా ఆ వేప చెట్టుపై తెల్లటి ద్రవం పాలులా కారుతున్నట్టు గుర్తించారు. ఈ విషయం క్షణాల్లోనే గ్రామమంతా పాకింది. పెద్ద సంఖ్యలో ప్రజలు అక్కడికి చేరుకున్నారు. గ్రామస్తులు ఈ సంఘటనను అద్భుతంగా భావిస్తూ టెంకాయలు కొట్టి చెట్టు వద్ద పూజలు నిర్వహిస్తున్నారు. మహిళలు, పిల్లలు, వృద్ధులు సైతం చెట్టు అడుగున ప్రదక్షిణలు కూడా చేశారు. స్థానికులు మాట్లాడుతూ ఇది దేవుని సంకేతమని భావిస్తున్నామన్నారు. ఇలాంటి సంఘటనలు అరుదుగా జరుగుతాయని, అందుకే పూజలు చేస్తున్నామని చెప్పారు. ఈ విషయంపై గ్రామంలో ఎన్నో రకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు ఇది భగవంతుడి లీల అని అంటుంటే, మరికొందరు దీనిపై శాస్త్రీయ కారణాలు కూడా ఉండవచ్చని భావిస్తున్నారు. ప్రస్తుతం వేప చెట్టును చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తరలివస్తున్నారు.
ఆ వాసన నోట్లో పెట్టుకుంటే పాలు.
అందరూ దండం పెట్టుకోండి.
బాబు దండం పెట్టుకో.
ఆ మాకు దేవత లేకుండా వచ్చాడు, ఎందుకు పాలు వస్తాయా?
దేవతే కదా, దేవతే కదా, నేను పెట్టుకున్నాను.
ఈ మాకు దేవత లేకుంటే ఎందుకు వస్తాయా?
ఇంకా వస్తున్నాయి నువ్వు ఇంకా ఈ నుంచి కూడా కాస్తున్నాయి.
నువ్వు కూడా దండం పెట్టుకో బాబు.
ఈ వస్తా వస్తా ఇంకా పైకి జల అద్దో ముందు ఏడుకున్నది ఏడా మళ్ళీ ఈడికి వచ్చింది.
ఇదో ఈ నుంచి కాస్తాయి.
మాది పోలిరెడ్డిపల్లె, ఇండియాలో ఓబులరెడ్డి ఒక రైతును. మా ఊరు చెరువు కట్టకాడ ఒక యాప చెట్టుకు పాలు కారుతూ ఉన్నాయి. ఈ విషయం నాలుగు రోజుల నుంచి కూడా జరిగే సంగతి అందరికీ తెలుసు. భక్తులందరూ వచ్చి టెంకాయలు కొట్టుకుంటా చెట్టు చుట్టూ తిరుగుతూ చేస్తూ ఉండరు.
ఆడవాళ్ళు
మరి అది అందరికీ ఆశ్చర్యకరంగా ఉంది.
చిన్నమాసనూరు పంచాయతీ బాబు నారాసపడి బాబుని మాట్లాడుతున్నాను. పలానా దగ్గర పోలిపల్లి గ్రామంలో యాప చెట్టుకి నీళ్లు పాలు కారుతున్నాయి. మేకలలో వచ్చి చెప్పడం వలన అందరూ వచ్చి పూజ చేసుకుంటున్నారు. అందరూ వచ్చి గ్రామంలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ వచ్చి పూజ చేసుకోవాలని కోరుతున్నాను.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.